పౌర్ణమి, ఏరువాక పౌర్ణమి వచ్చింది. రైతులందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలని ఆ దేవుళ్లను ప్రార్థించుకుంటూ రైతులకు ఎలాంటి కష్టాలు రాకుండా ఇటువంటి ఏరువాక పౌర్ణమి మరి ఎన్నో చేసుకోవాలని మేము తెలియజేస్తున్నాం. అయితే ఖరీఫ్ సీజను స్టార్ట్ అయింది. అధికారులు ఒకవైపున, గతంలో జరిగినటువంటి ప్రభుత్వాలు ఒకవైపున రైతులకు తక్కువ లేకుండా రైతు భరోసాలకు ఏమేమో చేసినామని చెబుతున్నారు. ఇప్పటికైతే మాత్రం ఈ అన్నమయ్య జిల్లా ఆరు నియోజకవర్గాలలో నాలుగు నియోజకవర్గాలు ప్రాముఖ్యంగా ఖరీఫ్ సీజన్తో ఆధారపడి బతికే రైతులు ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం, గతము రాబోయే ప్రభుత్వాలు కూడా మీరు రైతులను ఒక దృష్టిలో పెట్టుకొని ఏ పరిస్థితుల్లోనూ రైతు ఇబ్బంది పడకుండా వరి అయితేనేం, శనగ అయితేనేం, అన్ని రకరకాల విత్తనాలు కానీ మందులు కానీ సబ్సిడీతో రైతులకు మంజూరు చేసి రైతులను కాపాడుకునే బాధ్యత మీ ప్రభుత్వాలకు ఉన్నదని మేము ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాం. అధికారులు నిర్లక్ష్యం వలన గత ఐదు సంవత్సరాలు ఎంతో నష్టపోయి బతకలేని పరిస్థితుల్లో ఆత్మహత్యలు చేసుకునే రోజులు కూడా ఉన్నాయి. ఇప్పుడైనా కూడా జరగబోయే ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రైతులకు ఎన్నంటుండి రైతులను ఇబ్బంది పెట్టకుండా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రైతే రాజు, రాజ్యానికి ఎన్నముక్కని పేపర్ స్టేట్మెంట్లు టీవీలకు ఇచ్చుకునేది కాదు. రైతు ఏ విధానం నష్టపోతున్నాడు అని మీరు ఇప్పటికైనా ఖాతరు చేసి రైతులకు న్యాయం చేసే విధంగా మీరు చేయాలని ప్రభుత్వాలకు విన్నపం తెలియజేస్తున్నాం.